నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో స్కందవర్ణనంలో విజ్ఞాన స్కందాన్ని గురించి తెలుసుకుంటూ ఎనభై తొమ్మిది చిత్తాల గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం ప్రతిసంధి. ప్రాణి ఎనిమిది కామావచర కుశల చిత్తాల ప్రభావంతో దేవ మనుష్యులలో పుట్టినప్పుడు అతని మరణ సమయంలో నిలిచిన కర్మ, కర్మ నిమిత్తము ఇంకా గతి నిమిత్తము నుండి ఏదైనా ఒకదానిని ఆలంబనం చేసుకొని ఎనిమిది సహేతుక కామావచర విపాకాలు మనుష్యుల్లో నపుంసకుడు మొదలైన వారుగా పుట్టే పురుషులకు ద్విహేతుక కుశల విపాకము, ఉపేక్షతో కూడిన అహేతుక మనోవిజ్ఞాన ధాతువు. ఈ విధానంతో ప్రతిసంధి వలన తొమ్మిది విపాక చిత్తాలు ఏర్పడతాయి. ప్రతిసంధి వలన తొమ్మిది విపాక చిత్తాలు ఏర్పడతాయి. విపాకము అంటే ఫలము, కర్మఫలము. ప్రాణి ఎనిమిది కామావచర కుశల చిత్తాల ప్రభావంతో దేవమానవులలో పుట్టినప్పుడు, ఇప్పుడు మొదటి ధ్యానం కూడా చేయకుండా కేవలము సామాన్యులుగా ఉంటూ కుశల కర్మలు చేసినటువంటి వారు అపాయంలో జారిపోవడానికి అవకాశం ఉన్నదని ఇంతకుముందు చెప్పుకున్నాము. అయితే కేవలము అపాయంలోనే జన్మిస్తాను అని కాదు, అపాయ లోకాల్లో పుట్టడానికి అవకాశం ఉన్నది అని మాత్రము చెప్పుకున్నాం మనము. అయితే వారు చేసిన కుశల చిత్తాల ప్రభావంతో, కుశల కర్మల ప్రభావంతో దేవతల్లో మానవుల్లో కూడా పుట్టవచ్చు. దేవతల్లో అంటే ఇప్పుడు మొదటి ధ్యానం నుంచి నాలుగవ ధ్యానం వరకు పదహారు బ్రహ్మలోకాల్లో పుడతారు. స్థాయిని బట్టి మొదటి ధ్యానానికి సంబంధించి కింది నాలుగు బ్రహ్మలోకాలు, రెండవ ధ్యానానికి సంబంధించి ఆ పైన నాలుగు బ్రహ్మలోకాలు, మూడవ ధ్యానానికి సంబంధించి ఆ పైన నాలుగు, నాలుగవ ధ్యానానికి సంబంధించి చివరి నాలుగు ఈ విధంగా పదహారు బ్రహ్మలోకాల్లో పుడతారు. అయితే బ్రహ్మలోకాల కంటే కింద ఉన్నటువంటి దేవలోకాల్లో కామావచరంలో కామావచర లోకంలో అంటే కామలోకంలో ఉండి కుశల కర్మలు చేసినటువంటి వాళ్ళు ఆ దేవతల్లో లేదా మానవుల్లో పుట్టవచ్చు. ఆ విధంగా పుట్టినప్పుడు అతని మరణ సమయంలో నిలిచిన కర్మ కర్మ నిమిత్తము మరియు గతి నిమిత్తము నుండి ఏదైనా ఒకదానిని ఆలంబనం చేసుకొని, అంటే దేవతల్లో మానవుల్లో పుట్టే ముందు, పునర్భవాన్ని పొందే ముందు అతని మరణ సమయంలో నిలిచినటువంటి కర్మ, చనిపోయే చివరి క్షణంలో నిలిచిన కర్మ, ఆ కర్మ నిమిత్తము గతి నిమిత్తము నుండి ఏదైనా ఒకదానిని ఆలంబనం చేసుకుని ఎనిమిది సహేతుక కామావచర విపాకాలు. ఎందుకంటే ఎనిమిది కామావచర కుచ కుశల చిత్తాల ప్రభావంతో ఎనిమిది కామావచర విపాకాలు. ఇంకా మనుషుల్లో నపుంసకుడు మొదలగు వారుగా అయిన పురుషులకు దివ్యే ద్విహేతుక కుశల విపాకము, ఉపేక్షతో కూడిన అహేతుక మనోవిజ్ఞాన ధాతువు. ఈ విధానంతో ప్రతిసంధి వలన తొమ్మిది విపాక చిత్తాలు ఏర్పడతాయి. అంటే ఆ ప్రతిసంధి వలన ఈ కర్మ ఫలించే చిత్తాలు తొమ్మిది ఏర్పడతాయి. అతడు రూపావచర అరూపావచర కుశలాల ప్రభావంతో రూప అరూప భవాలలో పుట్టినప్పుడు అతని మరణకాలంలో ఎదుట నిలిచిన కర్మ నిమిత్తాన్నే ఆలంబనం చేసుకొని తొమ్మిది రూపావచర అరూపావచర విపాకాలు ప్రతిసంధిని అనుసరించి ఏర్పడతాయి. అదేమో కామావచర లోకంలో పుట్టే విషయము చెప్పుకున్నాం ఇంతకుముందు. ఇంకా రూపావచర అరూపావచర కుశలాల ప్రభావంతో రూపావచర అరూపావచర లోకాల్లో జన్మించడానికి తగిన కుశల కర్మలు చేసినటువంటి వారు ఆ కుశలాల ప్రభావంతో రూప అరూప భవాలలో పుట్టినప్పుడు మళ్ళీ ఇక్కడ రూపము అంటే ఈ మొదటి నుంచి నాలుగు ధ్యానాలు, తర్వాత అరూపలోకాలు అంటే ఆకాశానంత్యాయతనం నుంచి నాలుగు ఆయతనాలు, ఆకాశ, విజ్ఞాన, అకించన్య, దేవసంజ్ఞ, నాసంజ్ఞ, ఈ నాలుగు అరూప భవాలు. అంటే వీటికి సంబంధించినవి, అంటే ఈ ఆయతనాల పరిధిలో అరూపలోకాలు ఉంటాయి అని. వాటిలో పుట్టినప్పుడు, అంటే ఈ రూప అరూప భవాలలో పుట్టినప్పుడు అతని మరణకాలంలో ఎదుట నిలిచిన కర్మ నిమిత్తాన్నే ఆలంబనం చేసుకొని, అంటే మరణ సమయంలో ఏ కర్మ నిమిత్తం ఎదుట నిలిచిందో దాన్ని ఆధారంగా చేసుకొని తొమ్మిది రూపావచర అరూపావచర విపాకాలు అంటే ఆ కర్మ ఫలాలు ప్రతిసంధిని అనుసరించి ఏర్పడతాయి. అకుశల ప్రభావంతో ఆ ప్రాణి అపాయ యోనులలో పుట్టినప్పుడు, ఇప్పుడు అపాయ జన్మల గురించి చెప్తూ ఉన్నాడు. అకుశల ప్రభావంతో ఆ ప్రాణి అపాయ జన్మలలో పుట్టినప్పుడు అతని మరణకాలంలో ఎదుటపడిన కర్మ కర్మ నిమిత్తము లేదా గతి నిమిత్తాల నుండి ఏదైనా ఒక దానిని ఆలంబనము ఆధారం చేసుకొని ఒక అకుశల విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువు ప్రతిసంధిని అనుసరించి ఏర్పడుతుంది. సో మొత్తం మీద ఏమిటంటే మనము ఈ అపాయలోకాల్లో పుడతామా, లేకపోతే కామావచరానికి సంబంధించి మానవ దేవతాలోకాల్లో క్రింది తరగతికి చెందిన దేవతాలోకాల్లో పుడతామా, లేదా రూపాలోకంలోని బ్రహ్మలోకాల్లో పుడతామా, అరూప భవాలలో పుడతామా అనేటువంటిది మరణ సమయంలో మన చిత్తము ఉన్నటువంటి ఆ మరణ సమయంలోని చివరి క్షణంలో మన చిత్తం ఉన్నటువంటి పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. మరి అది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే జీవితంలో మనం చేసినటువంటి కుశల కుశల కర్మల మీద అది ఆధారపడి ఉంటుంది. దాన్ని అనుసరించే ఈ ప్రతిసంధి, ఆ తర్వాత కర్మ విపాకము ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా ప్రతిసంధిని అనుసరించి పంతొమ్మిది విపాక చిత్తాలు ఏర్పడటాన్ని గుర్తించాలి. ఈ విధంగా ప్రతిసంధిని అనుసరించి పంతొమ్మిది విపాక చిత్తాలు ఏర్పడటాన్ని మనము గుర్తించాలి, గుర్తుంచుకోవాలి.
తర్వాత భవాంగము, భవాంగాన్ని గురించి వివరిస్తూ ఉన్నాడు. ప్రతిసంధి గురించి చెప్పుకున్నాము. ఇక భవాంగం, ప్రతిసంధి విజ్ఞానము నిరోధాన్ని పొందినప్పుడు దాని వెంట గల ఆయా పనుల విపాకము అదే ఆలంబనం నుండి అదే విధమైన భవాంగ విజ్ఞానం అనే పేరుతో ఏర్పడుతుంది. ప్రతిసంధి విజ్ఞాన చిత్తము నిరోధాన్ని పొందినప్పుడు దాని వెంటగల ఆయా పనుల ఫలము విపాకం అదే ఆలంబనము నుండి అదే విధమైన భవాంగ విజ్ఞానం అనే పేరుతో ఏర్పడుతుంది. ప్రతిసంధి విజ్ఞానము నిరోధాన్ని పొందినప్పుడు దాని వెంట ఉండేటువంటి ఆయా పనుల విపాకము ఫలము అదే ఆలంబనము నుండి అదే విధమైన భవాంగ విజ్ఞానం అనే పేరుతో ఏర్పడుతుంది. అంటే ఈ పనుల విపాకాన్ని భవాంగ విజ్ఞానము అని చెబుతూ ఉన్నారు ఇక్కడ. మరలా అదేవిధంగా ఏర్పడుతూ ఉంటుంది. ఇలా చిత్త సంతాన ప్రవాహము ఆగిపోయినప్పుడు, అట్లే ఇతర చిత్తము ఉత్పన్నమైనప్పుడు నదీ ప్రవాహంలా కలలను చూడకుండా నిద్రలో నిమగ్నమైన సమయము మొదలైన వానిలో లెక్కలేనన్ని సార్లు కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆ విజ్ఞానాలు భవాంగ రూపంలో కూడా ఏర్పడటాన్ని తెలుసుకోవాలి. ఈ ఆయా పనుల ఫలము అదే ఆధారంతో భవాంగ విజ్ఞానము ఏర్పడుతూ ఉంటుంది అని. సరే, ఇక్కడ మళ్ళీ మనము ఈ క్షణిక చిత్తము క్షణక్షణానికి పాత చిత్తము నశించటము, కొత్త చిత్తము ఉత్పన్నం కావటము, అది ఈ విధంగా మరల మరల ఈ భవాంగ విజ్ఞానము ఏర్పడుతూ ఉంటుంది అని అన్నాడు. ఇలా చిత్త సంతాన ప్రవాహము ఆగిపోయినప్పుడు, అట్లే ఇతర చిత్తము ఉత్పన్నమైనప్పుడు, అంటే ఒక చిత్తము ఆయా నశించి అంటే ఆగిపోయి ఇంకొక చిత్తము ఉత్పన్నమైనప్పుడు నదీ ప్రవాహంలాగా అంటే నిరంతరంగాని కలలను చూడకుండా నిద్రలో నిమగ్నమైన సమయము మొదలైన వానిలో కూడా లెక్కలేనన్ని సార్లు ఏర్పడుతూ ఉంటుంది. ఏమిటి ఈ భవాంగ విజ్ఞానం? ఈ విధంగా ఆ విజ్ఞానాలు భవాంగ రూపంతో కూడా ఏర్పడటాన్ని తెలుసుకోవాలి. తర్వాత ఆవర్జనం. ఈ విధంగా భవాంగ పరంపర ఏర్పడటం వలన ప్రాణుల ఇంద్రియాలు ఆలంబనాలను గ్రహించడానికి సమర్థమైనప్పుడు అంటే ఈ విధంగా భవాంగ పరంపర ఏర్పడి ఆ తర్వాత ఇది నిరంతరము ఏర్పడుతూ ఉంటుంది. ప్రతిసంధి నుంచి ఇంకొక జన్మకు పోయినప్పుడు అక్కడ ప్రాణుల ఇంద్రియాలు అంటే అక్కడ శరీరం ఏర్పడి ప్రాణుల ఇంద్రియాలు విషయాల్ని గ్రహించడానికి సమర్థమైనప్పుడు, ఆలంబనాల్ని గ్రహించడానికి సమర్థమైనప్పుడు కంటి ద్వారం వద్ద రూపాలు నిలువగా రూపకారణంతో చక్షుప్రసాదానికి ఘర్షణ ఏర్పడుతుంది. కంటి ద్వారం వద్ద ఈ రూపాలు అంటే ఆయా వ్యక్తులు లేదా వస్తువులు నిలబడ్డప్పుడు, అంటే ఎదురు వచ్చినప్పుడు రూప ప్రత్యయంతో చక్షుప్రసాదానికి ఘర్షణ ఏర్పడుతుంది. ఇక్కడ చక్షుప్రసాదము అంటే మళ్ళీ రూపమే అని చెప్తాడు. మనము ముందు చాలాసార్లు దీని గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు బయట రూపము కన్ను, ఈ కంటికి ఆ రూపంతో స్పర్శ ఏర్పడటము, దీనివల్ల ఏర్పడేటువంటిది చక్షుర్విజ్ఞానము అని చెప్పుకున్నాం. ఇక్కడ ఘర్షణ ఏర్పడటం అంటే ఈ కన్ను ఆ రూపాన్ని రూపాన్ని చూడటము, ఆ ఘర్షణ వలన ఏర్పడిన భావం నుండి భవాంగ చలనము కలుగుతుంది. అంటే ఈ రూపాన్ని చూసినప్పుడు మనసులో చలనము కలుగుతుంది అని. అప్పుడు భవాంగము నిరోధాన్ని పొందగా అదే రూపాన్ని ఆలంబనం చేసుకుని భవాంగాన్ని ఛేదించటంతో సమానమైన ఆవర్జన కృత్యాన్ని సిద్ధం చేస్తూ క్రియామనోధాతువు పుడుతుంది. శ్రోత్రద్వారం మొదలైన వానిలో కూడా ఇలాగే తెలుసుకోవాలి. ఈ క్రియామనోధాతువు గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ ఘర్షణ వలన ఏర్పడినటువంటి భావం నుండి ఈ భవాంగ చిత్తంలో చలనము కలుగుతుంది. ఆ భవాంగము నిరోధాన్ని పొందగా అదే రూపాన్ని ఆలంబనం చేసుకుని భవంగాన్ని ఛేదించటంతో సమానమైన ఆవర్జన కృత్యాన్ని సిద్ధం చేస్తూ క్రియామనోధాతువు పుడుతుంది. శ్రోతద్వారం మొదలైన వానిలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఉదాహరణ కోసము రూప విషయము ఇవ్వబడ్డది, కంటి విషయము, చెవి, తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. కానీ మనోద్వారము పై ఆరు రకాల ఆలంబనాలలో ద్వారం వద్దకు పోయినప్పుడు భవాంగ చలనం తర్వాత భవాంగాన్ని ఛేదిస్తున్న దానిలో ఆవర్జన కృత్యాన్ని సిద్ధపరుస్తూ ఉపేక్ష సహగత అహేతుక క్రియా మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. ఈ విధంగా రెండు క్రియా విజ్ఞాన క్షణాలను అనుసరించి ప్రవృత్తి ఏర్పడటాన్ని తెలుసుకోవాలి. ఇది ఆవర్జనానికి సంబంధించి. ఇక చూడటము, వినటము, వాసన చూడటము, రుచి చూడటము, స్పర్శించటము. ఆవర్జనం తర్వాత ఆవర్జనం అంటే దాన్ని ఆవరించుకొని పోవటం, నిలపటం అని ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఆవర్జనం తర్వాత కంటి ద్వారం వద్ద చూసే పనిని పూర్తి చేస్తూ చక్షుర్విజ్ఞానము, శ్రోత్రద్వారం వద్ద వినే పనిని పూర్తి చేస్తూ శ్రోత్ర విజ్ఞానము, గ్రహణద్వారం వద్ద వాసన చూసే పనిని సిద్ధింపజేస్తూ గ్రహణ విజ్ఞానము, నాలుక ద్వారం వద్ద రుచి చూడటాన్ని పూర్తి చేస్తూ జిహ్వ విజ్ఞానము, అలాగే కాయద్వారం వద్ద అంటే చర్మము స్పర్శ స్పర్శకృత్యాన్ని పూర్తి చేస్తూ కాయ విజ్ఞానము పనిచేస్తాయి. ఇవి ఐదింటిని ఐదు ద్వారాలు అన్నాడు, ఇంద్రియ ద్వారాలు. వీటి ద్వారా బాహ్య ప్రపంచానికి సంబంధించిన జ్ఞానము చిత్తంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇవి అన్నీ ఇష్ట మధ్యస్థ విషయాలలో అకుశల విపాకం కలవిగా ఉంటాయి. ఇవి అన్నీ కూడా ఇష్ట మధ్యస్థ విషయాలలో అకుశల విపాకం కలవిగా ఉంటాయి. ఇలా ఈ విపాక విజ్ఞానాల ఏర్పాటును చూడటము, వినటము, వాసన చూడటము, రుచిని చూడటము, స్పర్శించటాన్ని బట్టి తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ విపాక విజ్ఞానాలు అంటే ఒక జన్మలో మనం చేసినటువంటి కుశల అకుశల కర్మల్ని అనుసరించి, ఇక్కడ కుశల కర్మ చెప్పబడ్డది, అరుమ అనుసరించి ఈ విపాక విజ్ఞానాలు ఈ విధంగా ఏర్పడతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక స్వీకారం విభంగపాళిలో ఈ చక్షుర్విజ్ఞాన ధాతువు పుట్టి నిరోధాన్ని పొందటంతోనే చిత్తము, మనస్సు, మానసము వాటి నుండి పుట్టే మనోధాతువులు అనే వచనాన్ని బట్టి చక్షుర్విజ్ఞానము మొదలైన వాటి తర్వాత వీటి విషయాలనే స్వీకరిస్తూ కుశల విపాకాల తర్వాత కుశల విపాకం కల మనోధాతువు, అకుశల విపాకం తర్వాత అకుశల విపాకం కల మనోధాతువు పుడుతుంది. ఇటువంటి రెండు విపాక విజ్ఞానాల గ్రహణాన్ని అనుసరించి ప్రవృత్తిని తెలుసుకోవాలి. చక్షురు విజ్ఞాన ధాతువు పుట్టి నిరోధాన్ని పొందటంతోనే చిత్తము, మనస్సు, మానసము వాటి నుండి పుట్టే మనోధాతువులు అనే వచనము. ఇది ఎక్కడ విభంగంలో చెప్పబడ్డది. ఇప్పుడు చక్షుర్ విజ్ఞానం అంటే ఏమిటో మనం చెప్పుకున్నాం ఇంతకుముందే. ఆ చక్షుర్ విజ్ఞాన ధాతువు పుట్టి నిరోధాన్ని పొందడంతోనే చిత్తము, మనస్సు, మానసము ఏ విధంగా అన్నా ఒకటే అని ఇంతకుముందే చెప్పుకున్నాం. విజ్ఞానం అన్నా కూడా అదే అని. వాటి నుండి పుట్టే మనోధాతువులు అనే వచనాన్ని బట్టి చక్షుర్విజ్ఞానం మొదలైన వాటి తర్వాత వీటి విషయాలనే స్వీకరిస్తూ కుశల విపాకాల తర్వాత ఒకదాన్ని ఒకటి ఇంకో దానికి అందించటము అని ఆ విధంగా అవి స్వీకరిస్తూ కుశల విపాకాల తర్వాత కుశల విపాకం కల మనోధాతువు, అకుశల విపాకం తర్వాత అకుశల విపాకం కల మనోధాతువు పుడతాయి. ఇటువంటి రెండు విపాక విజ్ఞానాలను స్వీకరించటం, గ్రహించటాన్ని అనుసరించి ప్రవృత్తిని, అంటే ఇవి ఈ విధంగా ప్రవృత్తమవుతాయి, పనిచేస్తాయి అని, పుడతాయి అని తెలుసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.